ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 4వ వచనము. ఆయన ఆశ్రయదుర్గముగా నున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానము ఆయన కార్యము సంపూర్ణము. ఆ దినము దేవాతి దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న సందర్భం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్న సందర్భం అండి. ప్రభునందు ప్రియులారా, దేవుని కార్యాలు ఎప్పుడు కూడా సంపూర్ణమైనవిగానే ఉంటాయి, అసంపూర్ణములుగా ఉండవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని కార్యములు కొరకు మనం ఏం చేయాలంటే కనిపెట్టుకోవాలి. రెండోది ప్రార్థన చేయాలి. ఎప్పుడు కనిపెడతామో, ప్రార్థన చేస్తామో దేవుని కార్యములు మన ఎడల సంపూర్ణములుగా ఉంటాయి. అవునండి, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు సూటిగా మనందరితో మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ గొప్ప విషయం అంటే ఆయన కార్యములు సంపూర్ణములు. కీర్తనాధారుడు 138వ కీర్తన 8వ వచనం అంటాడు, నా పక్షమున కార్యములు సఫలము చేయును, ఆయన కృప నిరంతరము ఉండును అంటున్నాడు. నీ చేతి కార్యములు నిజంగా అవి గొప్పవి అనే మాట కూడా కీర్తనదారుడు మాట్లాడుతున్నాడు. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, దేవుని కార్యాలు ఎప్పుడు కూడా గొప్పవే, అవి సంపూర్ణంగా ఉంటాయి కానీ అసంపూర్ణంగా ఉండవు. నీ జీవితంలో ఒకవేళ దేవుని కార్యాలు అసంపూర్ణంగా ఉండవు, సంపూర్ణంగా పరిపూర్ణంగా జరిగించే దేవుడండి. ఆమెన్. నీ జీవితంలో ఒక స్టడీ చదువుతున్నావు, ఆ స్టడీని సంవత్సరమంతా కూడా చక్కటి యొక్క ఆ జ్ఞానంతో ఆ కృపతో దేవుడు నింపి చక్కటి ఉన్నతమైన ర్యాంకుల్లో తీసుకెళ్ళేవాడు. దేవుని కృప ఒక ఉద్యోగంలో ఉంటే ఆ సంవత్సరమంతా కూడా దేవుడు ఎంత గొప్పగానో తీసుకెళ్ళేవాడు. ఇలా చూస్తే నీ జీవితంలో అది దేవుని కార్యమైతే అది సంపూర్ణమే కానీ అసంపూర్ణంగా ఉండదు. అందుకే కనిపెట్టి ప్రార్థన చేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. బైబిలు ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఏమనంటే, దేవుని కార్యాలు మన దగ్గర సంపూర్ణంగా జరగాలంటే మనము ఏం చేయాలి అని బైబిల్ చెప్తుందంటే, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాటే సంపూర్ణత కలిగిస్తుందండి. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడాడా, మాట్లాడుతున్నాడా అయితే నీ కార్యములు దేవుడు సంపూర్ణంగా చేస్తాడు. బైబిల్లో ఈ విధంగా ఒక మాట ఉంది. అదేమిటంటే, ఒక పక్షవాతం కలిగిన వాడు ఒక శతాధిపతి ఇంటి దగ్గర దాసుడు ఉంటాడు. ఆ శతాధిపతి యేసు ప్రభుతో అంటున్న మాట ఏంటంటే, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు, ఏం జరుగుద్ది? నా దాసుడు స్వస్థపరచబడతాడు. కొంచెం కాదండి, ఆయన మాటలో సంపూర్ణమైన కార్యం జరుగుతుంది. బైబిల్ ఈ విధంగా చెప్తుంది. కీర్తనాదారుడు అంటాడు, తన వాక్కును పంపి ఆయన బాగు చేసేవాడు. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, ఆయన మాటలో సంపూర్ణత ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ మాట ద్వారా, వాగ్దానం ద్వారా దేవుడు నీ జీవితంలో సంపూర్ణత తీసుకొస్తున్నాడు. కొన్నిసార్లు బైబిల్ చెప్తుంది, నువ్వు ఊరకనే ఉండమని చెప్తుంది. కొన్నిసార్లు అంటే మనం మాట్లాడే టైంలో మాట్లాడాలి, మౌనంగా ఉండాల్సిన సమయంలో మౌనంగా ఉండాలి. ఎందుకంటే దేవుని కార్యము నీ జీవితంలో సంపూర్ణం కావాలంటే అలా ఉంటే దేవుడే ఆ కార్యాలను సంపూర్ణలోకి తీసుకెళ్తాడు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఈ వాగ్దానం ద్వారా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల మధ్యన దేవుని కార్యాలు సంపూర్ణంగా జరుగుతున్నాయి. దేవుడి మాట మనందరి వినుకోళ్ళు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము ఏ వాగ్దానమైతే నాయన మా అందరికీ మీరు ఇచ్చినారో ఈ మాటను మేము నమ్మి మా జీవితంలో క్లెయిమ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే నీ మాటతోనే మా జీవితంలో ఏ కార్యములైనా సంపూర్ణంగా ఉంటాయని మేము నమ్ముతున్నాం. ఈరోజు ఎంతమంది ఈ మాటను విశ్వాసం ఉంచారో, బిలీవ్ చేశారో, రిసీవ్ చేసుకున్నారో, ఈ రేమ వాక్కును ప్రభు పట్టుకున్నారో వారి జీవితంలో ప్రతి కార్యములు సంపూర్ణత జరుగునుగాక, సంపూర్ణమైన అద్భుతాలు జరుగునుగాక. నాయన, ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో వారికి శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి జీవితంలో శుభాలు నాయన తండ్రి ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను. ఇది మొదలుకొని నీ బిడ్డలు ప్రతి విషయంలో నీ కార్యములు సంపూర్ణ చేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.